మీరు అడిగిన ప్రశ్నకి రెలవెంట్గా చెప్పాలి అంటే, శ్రీలంక వెళుతున్నప్పుడు రామాయణంలో ఉంది, చాలా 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 స్పీడ్గా సేతు నిర్మాణం చేశారు అని చెప్పి వాల్మీకి మహాముని చెప్పాడు. ఎంత స్పీడ్గా అయిందో చెప్పాడు, అక్కడ ఎన్ని రోజుల్లో అయిందో కూడా చెప్పాడు. ఇది ఈ ఏదైతే ఈ యుద్ధకాండంలోనూ వాటిల్లోనూ మనం చెబితే రామాయణంలో ఉన్న విషయాలు చాలామందికి తెలియవు కాబట్టి, ఇదిగో రామాయణంలో సేతు నిర్మాణం ఇన్ని రోజుల్లో చాలా అయిపోయింది ఇటా వేగంగా అని చెప్తే నమ్మేవాడు లేడు. ఇప్పుడు మీరు చెప్పిన దానికి సమాధానం చూసుకుంటే, ఇదే ఒక శాస్త్రవేత్తలంతా కలిసి శాటిలైట్ తీసి ఏదో సముద్రంలో అడ్డుగా ఉంది, ఈ మార్గంలో షిప్పులు వెళ్ళలేకపోతున్నాయి, చెన్నై పోర్టు నుంచి వెళ్ళే షిప్పులు తిరిగి వెడుతున్నాయి, అక్కడ అడ్డుగా ఉంది కాబట్టి లంకకు వెళ్ళే షిప్పులు పెడుతున్నాయి అంటే ఆహా అనుకుంటాం. ఇదే సేతు నిర్మాణం గురించి రామాయణంలో ఉంటే అక్కడ మనం వినాలి అంటే వాల్మీకి చెప్పిందేమో కాదు, ఇంకోటి చెప్పిందేమో రైటు.
అంతే.
కాబట్టి దీనివల్ల ఏం చేయాలి అంటే, ముందండి ఉపనిషత్తులో ఒక మాట ఉంటుంది, అంధేనైవ నియమాన యథాంధాహ అని చెప్పని, గుడ్డివాడు చెప్పిన దాన్ని పట్టుకుని ఇంకో గుడ్డివాడు అడుతున్నట్ట. అలా మనం ఎవడు పడితే వాడు ఏం చెప్పాడో తెలియకుండా దాన్ని వివేచన చేయకుండా మనం వెళ్ళిపోతూ ఉంటే వెనకాల మన ధర్మంలో ఏముందో వాడికి పెద్దగా తెలియచ్చు, తెలియకపోవచ్చు, వాడు చెప్పిందే నిజమవుతుంది. ఎందువల్లంటే నిరస్త పాదపే దేశే ఐరండోపి ద్రుమాయతే, ఏ చెట్టు లేని చోట ఆవద వృక్షం మహావృక్షం అని చెప్పని వాడికి ఏదో కొంత తెలుస్తుంది, దాన్నే మనకి వాడు నూరిపోస్తాడు.
అంతే కదా.
ఈ నూరిపోయడం మనకి బాగా జరిగిందండి. ఇన్నాళ్ల మన భారతదేశ స్వాతంత్రంలో అక్కర్లేని విద్యలు నూరిపోశారు, కావలసిన దాన్ని పక్కకి తీసిపెట్టారు.
అయ్యా దూరం.
కాబట్టి మనకేంటంటే చెట్లు నాటాడు, కాలువలు తవ్వించాడు, ఇవి నేర్చుకున్నాం తప్ప అర్థశాస్త్రం అంటూ ఒకటి ఉంటుంది, రాజనీతి అంటే ఇది ఉంటుంది, ట్యాక్స్ ఏదైతే ఉందో ఆ ట్యాక్స్ సిస్టమ్ ఇది, ఇదంతా కూడా దేనిలో ఉంది అంటే అర్థశాస్త్రంలో ఉంది. కాబట్టి అది చెప్పిన వాడు ఎవడు అంటే కలహనుడు చెప్పాడు, వీళ్ళంతా చెప్పారు. రాజతరంగిణి అని ఇలాంటి గ్రంథాలు చాలా ఉన్నాయి, కౌటిల్య అర్థశాస్త్రం ఉంది. ఇవన్నీ కూడా ఎలా మనం how to administrate the country, the society, the kingdom, అదంతా కూడా దానిలో నిక్షిప్తమై ఉంది. మన యొక్క దౌర్భాగ్యవశాత్తు అవన్నీ కూడా పక్క కనుమరుగయ్యాయి.